Welcome to M G nine news. వేసవి కాలంలో జిల్లాలో త్రాగునీటి సమస్య తలెత్తకుండా చూడండి. జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలోని వేసవి కాలంలో జిల్లాలో త్రాగునీటి సమస్య తలెత్తకుండా చూసుకోవాల్సిన జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా గాజులదిన్నె ప్రాజెక్టు డీఈ విజయ్ కుమార్ ను ఆదేశించారు. శనివారం గోనెగండ్ల మండలంలోని గాజులదిన్నె ప్రాజెక్టును కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రస్తుతం గాజులదిన్నె ప్రాజెక్టులో ఎన్ని టీఎంసీల నీరు అందుబాటులో ఉందని, ప్రాజెక్టు కింద ఎన్ని ఎకరాల ఆయకట్టు ఉంది అని కలెక్టర్ గాజులదిన్నె ప్రాజెక్టు డీఈని అడిగి తెలుసుకున్నారు. వేసవి కాలంలో జిల్లాలో త్రాగునీటి సమస్య తలెత్తకుండా చూసుకోవాలని కలెక్టర్ ప్రాజెక్టు డీఈని ఆదేశించారు. హెచ్ఎన్ఎస్ఎస్ నుండి ప్రాజెక్టుకు నీటి విడుదల గురించి కలెక్టర్ ఆరా తీశారు. నీరేమైనా తగ్గుతుందా అని నిత్యం మానిటర్ చేస్తూ ఉండాలని, ఒకవేళ నీటి డిశ్చార్జ్ ఏమైనా తగ్గితే వెంటనే తెలియజేయాలని కలెక్టర్ గాజులదిన్నె ప్రాజెక్టు డీఈని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆదోని sub collector Maurya Bharadwaj, assistant collector Challa Kalyani, Gajuladinne project D E E Vijay Kumar, Gonegandla tahsildar Kumaraswamy తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.